అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని బంధం ఎనిమిదవ భాగం. రచయిత సంధ్య గారు. సావిత్రి గారు రామ్ వాళ్ళని చూసి హ్యాపీగా అనిపించింది. అందరూ కలిసి టిఫిన్ చేసిన తర్వాత ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అయ్యాడు వంశ్. లక్ష్మి వంశ్తో శ్రీ నేను కూడా వస్తాను అన్నది. అది విని సావిత్రమ్మ గారు రామ్ షాక్ అయ్యారు. వాళ్ళ మధ్య అంత దగ్గరతనం అయితే అసలు ఊహించలేదు. సావిత్రమ్మ గారైతే ఇష్టం లేదు అంటేనే పెళ్లి చేశాను, ఎలా ఉంటారో అని భయపడ్డాను. కానీ ఇద్దరు అంత దగ్గరగా చూసి ఆనందంతో ఆవిడ కళ్ళు చెమ్మగిల్లాయి. రామ్ పరిస్థితి కూడా అందే. లక్ష్మి ఇప్పటికైనా తన సంతోషంగా ఉంటే చాలు అని అనుకున్నాడు. వంశ్ని దగ్గరుండి చూశాడు. వాళ్ళ తాతయ్య దగ్గర తప్ప ఎక్కడ నవ్వుతూ ఉండడు. అలాంటిది నిన్నటి నుంచి తన ఫేస్లో నవ్వు చూస్తున్నాడు. రామ్కైతే చెప్పలేనంత ఆనందం కలిగిస్తోంది. వంశ్ ఇద్దరిని చూసి ఏమైంది మీ ఇద్దరికి అని అన్నాడు. నథింగ్ వంశ్ అన్నాడు రామ్. సరే అయితే నాని నువ్వు అని అన్నాడు. ఏం లేదు నాన్న అన్నారు సావిత్రమ్మ గారు. సరే ఆఫీస్కి వెళ్దాం రండి అన్నాడు వంశ్. సావిత్రమ్మ గారు నాన్న వంశ్ ఇవాళ గుడికి వెళ్ళి కాసేపు బయట తిరిగి సాయంత్రం వరకు రండి, రేపటి నుండి మీ ఇష్టం వచ్చినట్లు చేయండి అన్నారు. సరే నేను చూసుకుంటా ఇవాళ ఆఫీస్ ఓకేనా, ఎంజాయ్, బాయ్ వంశ్, బాయ్ బంగారం, బాయ్ నాని అని సావిత్రమ్మ గారికి ముద్దు పెట్టాడు రామ్. అందరికీ బాయ్ చెప్పి బయటకు వచ్చి కార్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సావిత్రమ్మ గారు సరే మీరు వెళ్ళండి అన్నారు. వంశ్ లక్ష్మి కలిసి బయటకు వచ్చారు. అక్కడి నుంచి గుడికి వెళ్ళారు. వంశ్ కార్ పార్క్ చేసి వచ్చాడు గుడికి. ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళారు. పూజ కోసం పువ్వులు, కొబ్బరికాయలు, పండ్లు తీసుకుంటే అక్కడే ఉన్న ఒక పెద్ద ఆవిడ, బాబు మీకు కొత్తగా పెళ్ళైనట్లు అనిపిస్తోంది, అమ్మాయి తలలో పువ్వులు లేవు, అవి కూడా కొని నీ చేత్తో పెట్టు బాబు అన్నారు. వంశ్ లక్ష్మిని చూశాడు. నిజమే, పార్టీ రోజు కూడా తన పువ్వులు పెట్టుకుంది, చాలా బాగుందప్పుడు అనుకొని పువ్వులు తీసుకొని లక్ష్మి దగ్గరకు వచ్చాడు వంశ్. శ్రీ వెళ్దామా అన్నది లక్ష్మి. ఒక్కసారి బ్యాక్ తిరుగు అన్నాడు వంశ్. ఎందుకు అన్నది లక్ష్మి. తిరగమన్నానా అన్నాడు వంశ్. ఓకే అని తిరిగింది. తన చేతిలో ఉన్న పువ్వులు తీసుకొని లక్ష్మి తలలో పెట్టాడు వంశ్. వంశ్ పువ్వులు పెట్టాక అవి చూసుకొని మురిసిపోతూ thanks Shri అన్నది లక్ష్మి. లక్ష్మి కళ్ళలో ఆనందం చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాడు వంశ్. సరే పద అని ఇద్దరూ కలిసి లోనికి వెళ్ళి అక్కడ ఉన్న పంతులు గారికి తమ పేరు గోత్రాలు చెప్పి అర్చన చేయించుకొని దర్శనం చేసుకొని బయటికి వచ్చారు. అక్కడే మెట్ల మీద కూర్చున్నారు కాసేపు ఇద్దరు. కొబ్బరి ముక్క కొట్టి వంశ్కి ఇచ్చింది. తను తిన్నది. కాసేపు అయిన తర్వాత ఇద్దరు కలిసి బయటికి వచ్చి కారెక్కారు. ఎక్కడికి వెళ్దాం అని అని అన్నాడు వంశ్. మీ ఇష్టం శ్రీ అంది లక్ష్మి. మార్నింగ్ నువ్వు చెప్పు, ఈవినింగ్ నేను తీసుకువెళ్తానన్నాడు వంశ్. సరే అని కొంచెం షాపింగ్ చేసుకున్నాక వెళ్దాం అన్నది లక్ష్మి. సరే అని చెప్పి మాల్ దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. సరే శ్రీ నేను వచ్చేస్తాను, కూర్చో అని లోనికి వెళ్ళింది లక్ష్మి. వంశ్ చూస్తున్నాడు. ఇంకా ఎంతసేపు ఇలా అనుకుంటూ బయటకు చూశాడు. లక్ష్మి మూడు నాలుగు బ్యాగ్స్ పట్టుకొని వచ్చింది. అవి చూసి ఏంటి ఇవన్నీ ఇన్ని తీసుకున్నావన్నాడు. వెళ్ళాక తెలుస్తుందని అన్ని బ్యాగ్ సీట్లో పెట్టి వచ్చి ముందు కూర్చుంది. ఓకే అని కార్ స్టార్ట్ చేశాడు వంశ్. ఎక్కడికి అన్నాడు. నేను రూట్ మ్యాప్ సెట్ చేస్తానని మ్యాప్ కార్కి సెట్ చేసి కూర్చుంది. ఓకే అన్నది. సరే అని స్లోగా వెళ్తున్నాడు వంశ్. కొంచెం దూరం వెళ్ళాక లక్ష్మి తన బ్యాగ్లో నుంచి డైరీ మిల్క్ చాక్లెట్ తీసి వంశ్కి ఇచ్చింది. శ్రీ తీసుకో అన్నది లక్ష్మి. Thanks madam అన్నాడు వంశ్. శ్రీ ప్లీజ్ మేడం అనకు అని ఇంతకీ చూస్తున్నావేంటి తిను అన్నది. ఓ మాకు తెలియదు ఎలా తినాలి, రెండు చేతులు ఖాళీ లేవు కదా అన్నాడు. ఓ సారీ అని చాక్లెట్ ఓపెన్ చేసి వంశ్ నోటి దగ్గర పెడుతుంది తినమని. అది చూసి వంశ్ ఎమోషనల్ అయ్యి కార్ని పక్కకు ఆపి లక్ష్మిని దగ్గరకు తీసుకొని గట్టిగా ఆమెని హక్ చేసుకుంటాడు. ఏమయ్యింది వంశ్? అర్థం కాలేదు తనకి లక్ష్మికి. కానీ వంశ్ అంత ఎమోషనల్ అవ్వడం చూసి తనకు కూడా బాధగా ఉంది. వంశ్ని పట్టుకొని అతని వెన్ను మీద నిమిరింది. ఇప్పటి వరకు సరదాగా ఉన్న మనిషి ఒక్కసారే ఇలా అయిపోయాడేంటని లక్ష్మికి కూడా బాధగా ఉంది. శ్రీ అన్నది లక్ష్మి. హా అన్నాడు వంశీ. ఏమైంది అని అడిగితే సారీ అన్నాడు లక్ష్మిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక. శ్రీ ఇటు చూడు ఏమైందో చెప్పు అంది. ఏమైంది? ఏమీ లేదన్నాడు వంశ్. నిజమా? మరి కళ్ళలో నీళ్ళేంటన్నది లక్ష్మి. చూడు శ్రీ, మనం భార్యాభర్తలం కలిసి ఉన్నా లేకపోయినా నీకు జీవితాంతం నేను ఒక బెస్ట్ ఫ్రెండ్గా ఎప్పుడు నీతోనే ఉంటాను. ఏమైంది నాతో చెప్పు అంది. వంశ్ లక్ష్మిని చూసి తన చేయి పట్టుకొని, నాకు ఇలా అమ్మ చేత్తో తినాలని ఆశగా ఉండేది. కనీసం నేను ఉన్నానని చూడటానికి కూడా వాళ్ళకి టైం ఉండేది కాదు. నన్ను ఒక బరువుగా ఫీల్ అవుతారు. నన్ను నాని తీసుకురావటం నా లైఫ్ని మార్చింది. ఒక్క ఫ్రెండ్ కూడా లేరు. తాతయ్య అయితే చాలా బాగా ఉండేవారు నాతో. ఇద్దరం కలిసి చిన్నపిల్లల్లా గోల చేసేవాళ్ళం. కానీ తాతయ్య నాకు దూరం అయిపోయాక చాలా లోన్లీగా అనిపిస్తోంది. నా ఫస్ట్ ఫ్రెండ్ తాతయ్యే. అన్ని విషయాలు నేను తనతోనే షేర్ చేసుకునేవాడిని. కానీ ఇప్పుడు ఎందుకో తెలియదు కానీ చాలా కష్టంగా ఉన్నా నాకు తోడు రామ్ ఉన్నాడు, నాని ఉంది. ఇప్పుడు నువ్వు చాలా రోజుల తర్వాత నువ్వు ఇలా తినిపిస్తు ఎమోషనల్ అయ్యాను, సారీ అన్నాడు వంశ్. చూడు శ్రీ, నేను ఏదైనా మాట్లాడితే శాంతి వద్దు అంటుంది, కానీ దానికి నచ్చదు నా ఫిలాసఫీ. అది బోరింగ్ అని ఫీల్ అవుతుంది. నీకు ఒక విషయం చెప్తాను, వద్దు అంటే చెప్పను అంది. చెప్పు అన్నాడు వంశ్. మన జీవితంలో మన కోసం ఉన్న వాళ్ళ గురించి ఆలోచించడం మంచిది, మనల్ని వదిలేసిన వాళ్ళ కోసం కాదు. చనిపోయిన వాళ్ళంటావా ఏదో ఒక రూపంలో మళ్ళీ మన దగ్గరికి వస్తారు. కానీ నిన్ను బరువు అనుకుని వదిలేసిన వాళ్ళ కోసం ఎందుకు ఆలోచించడం? నిన్ను వద్దు అనుకున్న వాళ్ళకి నువ్వంటే ఏంటో చూపించు, అంతేకాని వాళ్ళు వెళ్ళిపోయారని ఎప్పుడు బాధపడకు. నువ్వు అన్నది నిజమే అన్నాడు వంశ్. ఒక్కటి అడగనా అని అన్నది లక్ష్మి. అడుగు అన్నాడు వంశ్. మొన్న మీ పేరెంట్స్ వచ్చినప్పుడు నన్ను ఎందుకు కొట్టావన్నది లక్ష్మి. సారీ అన్నాడు వంశ్. శ్రీ, నేను సారీ అడగలేదు, నన్ను ఎందుకు కొట్టావని అడుగుతున్నా. నేను వాళ్ళ బ్లెస్సింగ్స్ కోసం అని అన్నది లక్ష్మి. లక్ష్మి మాట సగంలో ఆపి, మంచి వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే ఓకే, కానీ దేనికైనా తెగించిన వాళ్ళు నన్ను వాళ్ళ వైపు తిప్పుకోవడానికి నిన్ను కూడా వాడుకుంటారని నాకు అది నచ్చలేదు. నువ్వు పట్టుకుంటే నేను పట్టుకున్న ఫీలింగ్ వచ్చింది నాకు, అందుకే అన్నాడు వంశ్. సరే అయితే అని వంశ్ మూడ్ మార్చాలని, ఇంతకీ నేను పెట్టిన చాక్లెట్ తినలేదని బొ బుంగమూతి పెట్టుకొని అంది లక్ష్మి. అది చూసి వంశ్ నవ్వుతూ లక్ష్మి దగ్గర చాక్లెట్ చేతిలో పట్టుకొని తిన్నాడు. లక్ష్మిని చూస్తూ మొత్తం తినేశాడు. అది గమనించలేదు లక్ష్మి. అది వంశ్ కోసమే తెచ్చింది, కానీ ఇప్పుడు ఏం చెప్తాడో అని నా చాక్లెట్ మొత్తం తినేశారు మీరు అని బుక్కమొహం వేసుకొని చూస్తోంది. అది చూసి అయ్యో సారీరా చూడలేదు అని నీకు వేరే చాక్లెట్ కొంటానన్నాడు. నాకు వద్దు, నాకు చాక్లెట్స్ నావే కావాలి అని అన్నది లక్ష్మి. ఇప్పుడు అలా ఎలా వస్తుందనుకుని వంశ్ ఫీల్ అయ్యాడు. అయ్యో నేను చూసుకొని తినాలి కదా అనుకున్నాడు. అది చూసి లక్ష్మి, అయ్యో శ్రీ నేను డిమాండ్ చేస్తున్నా, నువ్వు ఫీల్ అయిన చాలు, నన్ను కన్విన్స్ చేయి అన్నది లక్ష్మి. పాపం మన మనిషికి ఎవరితో అయినా నవ్వుతూ మాట్లాడితేనే కదా అలాంటివి తెలిసేది, చూద్దాం మరి ఏం చేస్తాడో. లక్ష్మికి వంశ్ ఫేస్ చూస్తే నవ్వొస్తుంది, కానీ నవ్వితే ఏం చేస్తాడో అని లోపలే నవ్వుకుంటోంది. ఎక్కువ ఫీల్ అయ్యాడని అర్థమయ్యింది లక్ష్మికి. ఇంకా నవ్వు దాచుకోవడం తన వల్ల అవ్వడం లేదు. గట్టిగా నవ్వేసింది లక్ష్మి. వంశుని చూసింది. ఎందుకు నవ్వుతుంది అని అనుకున్నాడు తననే చూస్తూ. ఇంకా అర్థం కాలేదు. అర్థమైతే ఖచ్చితంగా కొడతాడు అని డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చింది లక్ష్మి. అప్పుడు కానీ అతనికి అర్థం కాలేదు ఆమె తనని ఆట పట్టిస్తోందని, కావాలని ఏడిపిస్తోందని. తను కూడా డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చి లక్ష్మిని పట్టుకోవడం కోసం పరుగులు తీశాడు. ఎవరూ లేని ప్లేస్ అవడంతో ఇద్దరు కాసేపు పరుగులు పెట్టారు. లాస్ట్కి వంశ్కి దొరికిపోయింది లక్ష్మి. నన్నే ఆట పట్టిస్తావా అని అన్నాడు వంశ్. అంటే మీకు తొందరగా అర్థమైంది అనుకున్నా, కానీ మీకు అర్థం కాకపోతే తప్పు నాదా అన్నది లక్ష్మి. అయినా మీరు బిక్కమొహం వేసుకొని చూస్తే భలే కామెడీగా ఉన్నారన్నది లక్ష్మి. ఇద్దరూ కలిసి సరదాగా ఉంటే ఒకరు చూసి ఎన్ని రోజులు మీరు నవ్వుతారో నేను కూడా చూస్తాను అని అనుకుంటూ తనలో తనే రగిలిపోతూ వెళ్ళిపోయాడు. ఇద్దరూ కాసేపు అక్కడే ఉండి, శ్రీ వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయింది అన్నది లక్ష్మి. సరే అయితే పద అని ఇద్దరు వాళ్ళు వెళ్ళవలసిన ప్లేస్కి వచ్చారు. అది చూసి వంశ్ కొంచెం షాక్ అయ్యాడు. ఎందుకంటే వాళ్ళు వచ్చింది అనాథ శరణాలయం దగ్గరికి. ఇప్పుడు చాలామంది సినిమాలు, షాపింగ్లు, ట్రిప్స్ అంటూ ఎంజాయ్ చేస్తున్నారు. అలాంటిది లక్ష్మి ఇక్కడికి తీసుకొచ్చేసరికి ఇంకా నచ్చింది లక్ష్మి తనకి. కార్ దిగి కవర్స్ తీసుకొని వంశ్ దిగకపోవడం చూసి తనకు ఇష్టం లేదేమో అనుకున్నది. ఎందుకు అంటే చాలామంది ఇలాంటి ప్లేసెస్కి రావడానికి ఇష్టపడరు కాబట్టి వంశ్ కూడా రావడం లేదు, తనకి ఇష్టం లేదేమో అనుకొని, సారీ శ్రీ, నీకు నచ్చుతుంది అనుకున్నాను, నువ్వు ఇక్కడే ఉండు, నేను పది నిమిషాల్లో నీ ముందుంటాను అన్నది లక్ష్మి. ఓయ్ లక్ష్మి, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? నేను నిన్నేమైనా అన్నానా? నేను లోనికి రాను అని నీకు చెప్పానా అన్నాడు వంశ్. మరి నువ్వు కార్ దిగకుండా ఏం చేస్తున్నావు అన్నది లక్ష్మి.
నువ్వు ఏ పబ్కో పార్టీకో సినిమాకో తీసుకెళ్తావని అనుకున్నా. అందుకే నేను ఇక్కడికి రావడం చూసి కొంచెం షాక్ అయ్యాను, దిగలేదు అంతే. ఓకే, నువ్వు ప్రతిదానికి ఫీల్ అవ్వకు అన్నాడు. నిజంగా నీకు ఇక్కడ రావడం ఇష్టమే కదా అన్నది లక్ష్మి. నిజంగా ఇష్టం, వెళ్దామా అన్నాడు వంశ్. Thanks Shri అని హ్యాపీగా లోనికి వెళ్ళింది లక్ష్మి. అక్కడ స్టాఫ్ని కలిసి పిల్లల దగ్గరికి వెళ్ళింది లక్ష్మి. అక్కడ ఉన్న పిల్లలందరూ కూడా లక్ష్మిని చూసి హ్యాపీగా అక్క అని పిలుస్తూ లక్ష్మి కాళ్ళని చుట్టేశారు అందరూ. లక్ష్మి కింద కూర్చొని వాళ్ళని దగ్గరికి తీసుకున్నది. అందరికీ తను తీసుకొచ్చిన చాక్లెట్స్, బుక్స్ ఇచ్చింది లక్ష్మి. అవి చూసి అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అది చూసి వంశ్ కూడా హ్యాపీగా అనిపించింది. తన వాళ్ళనే పట్టించుకొని ఈ రోజుల్లో తను ఒంటరిగా ఉండి కూడా తన సంపాదనలో ఇంతమందికి ఆనందం కోసం ఖర్చు పెట్టడం వల్ల అభిమానాన్ని పొందిన వాళ్ళ లక్ష్మి అదృష్టవంతురాలు అనుకున్నాడు తన మనసులో. అక్కడే ఉన్న హెడ్ అక్కడికి వచ్చి వంశ్కి నమస్కారం చేసి, కూర్చోండి సార్, మీరు లక్ష్మితో వచ్చారు కదా అని అన్నది. అవును అన్నాడు వంశ్. కూర్చోండి అని తను డ్రింక్ తీసుకొచ్చి వంశ్కి ఇచ్చింది. మీరు లక్ష్మికి ఏమవుతారు అని అడిగింది. తను మీకు చెప్పలేదా అని అన్నాడు వంశ్. చెప్పలేదు, కానీ లక్ష్మి ఎప్పుడు కూడా ఒక్కతే వస్తుంది ఇక్కడికి. ఇవాళ మీతో కలిసి వచ్చింది కదా, అందుకే అడిగాను. అయినా తను వారానికి ఒక్కసారి వస్తుంది అని అన్నారు. నిజమా అన్నాడు వంశ్ ఆమెతోటి. అవును సార్, ఇప్పటి నుంచి నెలకి ఒక్కసారైనా సరే వస్తాను అని చెప్పింది అన్నారు. ఓ సరే, నేను లక్ష్మికి హస్బెండ్ని అన్నాడు వంశ్. నిజమా బాబు అని అందరినీ వంశ్ దగ్గరికి తీసుకొని వచ్చి పరిచయం చేశారు లక్ష్మి హస్బెండ్ అని. ఆవిడ ఫోన్ వస్తే పక్కకు వెళ్ళారు. పిల్లలందరూ వంశ్ చుట్టూ చేరి నువ్వు మాకేమవుతావు అన్నారు. వాళ్ళని దగ్గరకు తీసుకొని లక్ష్మి మీకు ఏమవుతుంది అన్నాడు. అక్క అన్నారు పిల్లలు అందరూ. అయితే నేను మీకు బావని అవుతానన్నాడు వంశ్. అయితే నువ్వు కూడా వస్తావా అక్కతో కలిసి అన్నారు. హా వస్తాను అన్నాడు. అందరూ హ్యాపీగా వంశని హక్ చేసుకున్నారు. వంశని తీసుకొని గ్రౌండ్లోకి తీసుకుని వెళ్ళి అందరూ ఆటలు ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళతో వంశ్ కూడా చాలా హ్యాపీగా ఆడుకుంటున్నాడు. అది వీడియో తీసి రామ్కి సావిత్రమ్మ గారికి పంపింది లక్ష్మి. పిల్లలు భోజనం టైం అయిందని చెప్పారు. లక్ష్మి అందరినీ తీసుకొని లోనికి వెళ్ళింది. వంశ్ ఫేస్ వాష్ చేసుకొని వచ్చాడు. లక్ష్మి వంశ్ పిల్లలకు వడ్డించారు. పిల్లలు భోజనం చేశాక వంశ్ లక్ష్మి వాళ్ళకి బాయ్ చెప్పి ఇద్దరు కార్ దగ్గరికి వెళ్ళారు. వంశ్ thanks Lakshmi అన్నాడు. ఎందుకు శ్రీ అన్నది లక్ష్మి. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను, తాతయ్య ఉన్నప్పుడు కూడా ఇంత హ్యాపీగా లేను నేను అన్నాడు వంశ్. ఓకే శ్రీ, నువ్వు బయటికి వెళ్ళిన ఎవరితోనూ మాట్లాడవు కదా, అందుకే. అయినా నాకు ఎవరూ లేరు అని చెప్పాను. ఎందుకు అంటే పిల్లలు ఉన్నారు, నేను వీక్లీ వస్తాను, వాళ్ళని చూస్తే నన్ను నేను చూసుకున్నట్టుగా ఉంటుంది అని అంది లక్ష్మి. లక్ష్మి ఎప్పుడు నాకు ఎవరు లేరని అనుకో అన్నాడు వంశ్. సారీ, ఇప్పుడు నాకు నువ్వున్నావు, అన్నయ్య ఉన్నాడు, అమ్మమ్మ ఉన్నది, ఇంకా ఎందుకు లేరంటాను అని. సరే ఆకలిస్తుంది నాకు అన్నది లక్ష్మి. ఓ నో సారీ మర్చిపోయాను అని ఒక రెస్టారెంట్ ముందు కార్ని ఆపి ఇద్దరు కలిసి లోనికి వెళ్ళారు. బేరన్ని పిలిచి ఆర్డర్ చేయి అన్నాడు వంశ్. ఇవాళ నీకు నచ్చింది ఆర్డర్ చేయి శ్రీ అన్నది లక్ష్మి. సరే అయితే అని chicken dum biryani, mushroom paneer masala curry order ఇచ్చాడు. ఓకే ఇప్పుడే వస్తానని వాష్రూమ్లోకి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని బయటకు వచ్చింది లక్ష్మి. లక్ష్మి వచ్చాక ఆర్డర్ వచ్చింది. బేరర్ సర్వ్ చేస్తూ ఉంటే మేం చేసుకుంటాం అన్నది లక్ష్మి. ఓకే అని బేరర్ వెళ్ళిపోయాడు. లక్ష్మి ఇద్దరికీ సర్వ్ చేసింది. ఇద్దరూ కలిసి భోజనం చేసిన తర్వాత వంశ్ ఇద్దరికీ ఐస్ క్రీమ్ని ఆర్డర్ పెట్టాడు. Thanks అన్నది లక్ష్మి. ఓకే అన్నాడు వంశ్. ఐస్ క్రీమ్ తిని బిల్ పే చేసి ఇద్దరూ కలిసి బయటకు వచ్చారు. వంశ్ కార్ని స్టార్ట్ చేశాడు. ఎక్కడికి వెళ్దాం అన్నాడు వంశ్. నీ ఇష్టం శ్రీ అని అన్నది లక్ష్మి. ఇద్దరూ కలిసి మాల్కి వెళ్ళారు. ఇక్కడికి ఎందుకు ఇప్పుడు అని అడిగింది లక్ష్మి. ఆ సేల్స్ వాళ్ళు రాలేదంట, మనం సేల్ చేద్దామని అన్నాడు వంశ్. పో శ్రీ, నేను రాను, నేను హర్ట్ అయ్యాను అని అన్నది లక్ష్మి. అంత లేదులే, మార్నింగ్ నువ్వు తీసుకువెళ్ళిన చోటల్లా వెళ్ళాను కదా, ఇప్పుడు నేను సైలెంట్గా నా వెనకే రా అని అన్నాడు వంశ్. అవును కదా, మార్నింగ్ నుంచి కోపం కూడా చూపించలేదు, గ్రేట్, ఇప్పుడు బెట్ చేస్తే మళ్ళీ కోపం వస్తుందేమో అని సరే అని దిగింది లక్ష్మి. లోనికి వెళ్ళి శారీ సెక్షన్కి వెళ్ళి డిజైనర్ శారీస్ చూపించనన్నాడు వంశ్. లక్ష్మిని అక్కడ చైర్లో కూర్చోబెట్టి శారీస్ చూడు అన్నాడు. ఎవరికి అన్నది లక్ష్మి. నా భార్యకి అన్నాడు వంశ్. నేనే కదా అన్నది లక్ష్మి. మరి తీసుకో అన్నాడు. ఇప్పుడు వద్దు అన్నది. నువ్వు మొన్న పెళ్లి షాపింగ్ కూడా చేయలేదు, ఇప్పుడు నేను ఇస్తున్నా తీసుకోవాలన్నాడు. ఇప్పుడు వద్దు, చాలా ఉన్నాయి నాకు అన్నది లక్ష్మి. ఓహో అలాగా అని తను ఇంకా వినదని వంశే సెలెక్షన్ చేస్తున్నాడు. తనకు నచ్చిన రెడ్ కలర్ శారీని పక్కన పెట్టేసి మళ్ళీ pink sky blue colour saris తీసుకున్నాడు. అవి చూసి లక్ష్మి ఇన్నెందుకు నాకు అన్నది. ఆ అమ్ముకోవడానికి అన్నాడు వంశ్. అవి ప్యాక్ చేయడానికి ఇచ్చి వేరే సైడ్కి వెళ్ళాడు. అక్కడ గోల్డ్ సెక్షన్కి వెళ్ళి రింగ్స్ తీసుకున్నాడు. తర్వాత అక్కడ ఉన్న చైన్ అది కూడా నచ్చి తీసుకుని ప్యాక్ చేయించి అన్నీ ప్యాక్ చేసుకుని కారులో పెట్టి తను పక్కనే ఉన్న స్టోర్కి వెళ్ళి చాక్లెట్స్ తీసుకొని వచ్చాడు లక్ష్మి కోసం. లక్ష్మి మాత్రం సైలెంట్గా ఉంది. వంశ్ కార్ స్టార్ట్ చేశాడు. వచ్చి పక్కన కూర్చుంది. హలో, ఏమైంది సైలెంట్గా ఉన్నావు అని అన్నాడు వంశ్. ఇప్పుడు అన్ని శారీస్ అవసరమా అని అన్నది లక్ష్మి. అవసరం ఉన్నప్పుడే వాటిని కట్టుకో ఓకే అని అన్నాడు వంశ్. సరే అయితే ఏమైనా తిందామా అన్నాడు. ఆ పానీపూరి అన్నది వెంటనే లక్ష్మి. అది చూసి మీకు పానీపూరి ఉంటే ఎవరూ అవసరం ఉండదు కదా అన్నాడు వంశ్. లక్ష్మి కోపంగా చూసి వద్దు, మీరు తిందామంటే అడిగాను అంతే, నాకేం వద్దన్నది. వంశ్ నవ్వుతూ రోడ్డు పక్కన పానీపూరి బండి దగ్గర కార్ని ఆపి దిగు అన్నాడు. వద్దులే అన్నది లక్ష్మి. ఓయ్ దిగు అన్నాడు సీరియస్గా. అంతే దెబ్బకి భయపడి స్పీడ్గా దిగొచ్చింది. అది చూసి నవ్వుకొని నీకు సాఫ్ట్గా చెప్తే ఎక్కదు అనుకుని ఇద్దరూ కలిసి పానీపూరి చాట్ తిని కార్ దగ్గరికి వెళ్ళాక లక్ష్మి తన దగ్గర ఉన్న అమౌంట్తో టూ ప్లేట్స్ పానీపూరి పార్సిల్ చేయించుకుందని చూసి వంశ్ ఇంకా సరిపోలేదా నీకు అన్నాడు. లక్ష్మి కోపంగా లుక్కిచ్చి బయటకు చూస్తూ ఉంది. అది చూసి నేను ఏమన్నానని ఇంకా కావాలంటే కొంటానన్నాను, అది తప్ప అన్నాడు వంశ్. నాకు కాదు ఓకే అని ఇంటికి వెళ్దామన్నది లక్ష్మి.
ఓకే మేడం, మీ ఇష్టం అని కార్ని ఇంటికి మళ్ళించాడు వంశ్. ఇద్దరూ కలిసి లోనికి వచ్చారు. షాపింగ్ బ్యాగ్స్ వంశ్ రూమ్లో పెట్టమని డ్రైవర్కి చెప్పి లోనికి వెళ్ళారు. అక్కడే ఉన్న సావిత్రమ్మ గారు వాళ్ళని చూసి సంతోషించారు. మార్నింగ్ లక్ష్మి పెట్టిన వీడియో చూశారు. అక్కడ వంశ్ అలా హ్యాపీగా ఉండడం చూసి ఆవిడ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. వంశ్ లోపలికి వచ్చి హాయ్ నాని అని అన్నాడు. హాయ్ నాన్న, ఎలా ఉంది లక్ష్మితో జర్నీ అని అన్నారు. Not bad Nani అన్నాడు వంశ్. ఓ అయితే సూపర్గా ఉందన్నమాట లక్ష్మి కంపెనీ అన్నారు నాని అన్నాడు వంశ్. మామూలుగా అడిగాను నాన్న అన్నారు సావిత్రమ్మ గారు. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. లక్ష్మి కిచెన్లోకి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేసి పానీపూరిని డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. కాఫీ తీసుకొని వంశ్ దగ్గరికి వచ్చి ఇచ్చింది. లక్ష్మి నువ్వెందుకు తీసుకొచ్చావు, పని వాళ్ళు ఉన్నారు కదా అన్నాడు వంశ్. పర్వాలేదు కాఫీనే కదా అన్నది లక్ష్మి. ఓకే thanks, నేనే అడుగుదాం అనుకున్నా అన్నాడు. సావిత్రమ్మ గారికి కూడా ఇచ్చి తను తీసుకొని కూర్చుంది లక్ష్మి. కాసేపటికి రామ్ వచ్చాడు. హాయ్ అన్నాడు రామ్. అందరూ హాయ్ అన్నారు. లక్ష్మి కిచెన్లోకి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేసి అలాగే ఇందాక తెచ్చిన పానీపూరి తెచ్చి రామ్కి ఇచ్చింది. రామ్ అవి చూసి లక్ష్మి నిజంగా నాకేనా అన్నాడు. నీకే అన్నది లక్ష్మి. వాళ్ళని చూసి వంశ్ అమ్మో చెప్తా మీ పని చెప్తాను అని అనుకొని రామ్ కాఫీ తాగుతుంటే వంశ్ వెళ్ళి అక్కడ ఉన్న పానీపూరి తీసుకొని నాకు కావాలని వెళ్ళి డైనింగ్ టేబుల్ చైర్లో కూర్చొని ఓపెన్ చేశాడు. కావాలని తినడానికి చూశాడు. అంతే లక్ష్మి స్పీడ్గా వచ్చి ఆ ప్లేట్ని తీసుకొని మళ్ళీ ఇలాంటివి చేయకపోవడం మంచిది అని అర్థమవుతుందా మీకు అని నేను మా అన్నయ్యకి ఇవి తీసుకొని వచ్చాను, మీకు కాదు ఓకే అని రామ్ని పిలిచి తనకి పెడుతుంది. వంశ్ కొంచెం జెలసీ వచ్చింది. బాబుగారు ఫ్రెండ్స్ అంటారు కానీ లక్ష్మిని మాత్రం ప్రేమగా చూస్తారు. అన్నయ్య తినిపించిన తప్పే మరి. ఓయ్ నా దగ్గర ప్లేట్ తీసుకొని నాకు పెట్టకుండా వాడు తినిపిస్తున్నావు అన్నాడు. ఆహా మీరు అక్కడ తిన్నారు కదా అన్నది లక్ష్మి. నాకు ఇప్పుడు మళ్ళీ కావాలన్నాడు వంశ్. అబ్బా అని ఇంకో ప్లేట్ తీసుకొని అందులో కొన్ని పెట్టి ఇచ్చింది లక్ష్మి. నాకు రాదు ఎలా పెట్టుకోవాలన్నాడు వంశ్. మరి షాప్ దగ్గర తిన్నావుగా అన్నది లక్ష్మి. అక్కడ షాప్ వాడు పెట్టి ఇచ్చాడు కదా అన్నాడు వంశ్. ఓ నిజమే కదా అనుకుని నిజంగా వంశ్కి రాదనుకుంటుంది లక్ష్మి. పాపం లక్ష్మి వంశ్ కావాలని చేస్తున్నాడని తెలియదు తనకి. రామ్ వంశ్ వైపు తిరిగి చూశాడు నవ్వుతూ. లక్ష్మి పెడుతుంటే తింటున్నాడు. అది చూసి వీడి లైఫ్ ఇప్పటికైనా సంతోషంగా ఉంటే అంతే చాలు అని అనుకున్నాడు తన మనసులో. పానీపూరి తిన్నాక వంశ్ని ఆడుకోవాలని అనిపించింది రామ్కి. వంశ్ నీకు పానీపూరి తినడం వచ్చు కదా, మరి లక్ష్మికి అబద్ధం ఎందుకు చెప్పావు అని అన్నాడు రామ్ కావాలని. అంతే లక్ష్మి కోపంగా చూసింది వంశ్ వైపు. అమ్మని ఇరికించాడు వెధవ అని తిట్టుకుని అక్కడ ఉంటే కొడుతుందేమోనని లేచి బయటికి పరిగెత్తాడు హాల్లోకి. రామ్ లక్ష్మి ఒకరిని ఒకరు చూసుకొని వాళ్ళిద్దరు కూడా వంశ్ని పట్టుకోవడానికే పరిగెత్తుకుంటూ వెళ్ళారు అతని వెనకే. వంశ్ వాళ్ళకి దొరకకుండా గార్డెన్లోకి వెళ్ళారు. వాళ్ళ ముగ్గురు అలా సరదాగా ఉంటే అది చూసి సావిత్రమ్మ గారికి ఆనందంతో కళ్ళు చెమ్మగిల్లాయి. నా పిల్లలు ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండేలా చూడు స్వామి అని దండం పెట్టుకున్నారు. లక్ష్మి ఎంతసేపు ప్రయత్నించినా వంశ్ దొరకలేదని వాటర్ ట్యాప్ తిప్పి పైపు వంశ్ మీద పెట్టింది. అంతే, మొత్తం తడిచిపోయాడు వంశ్. కోపంగా వాళ్ళ వైపు చూశాడు. రామ్, లక్ష్మి నవ్వుతున్నారు. అది చూసి స్పీడ్గా వచ్చి లక్ష్మి చేతిలో ఉన్న పైపును తీసుకుని ఇద్దరిని తడిపేశాడు వంశ్. ముగ్గురు చిన్నపిల్లలా కొట్టుకోవడం, మొత్తం తడిచిపోవడం చూసి సావిత్రమ్మ గారు బయటకు వచ్చి లక్ష్మి అన్నారు సీరియస్గా. లక్ష్మి ఆవిడని చూసి సారీ అమ్మమ్మ అని ఆవిడ్ని కూడా తడిపేసి లోనికి తుర్రుమంది. రామ్, వంశ్ ఆవిడ చూసి నవ్వుతున్నారు. నవ్వింది చాలు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అన్నారు. సరే అని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. వంశ్ వెళ్ళేసరికి లక్ష్మి వాష్రూమ్లో ఉందని బాల్కనీలోకి వెళ్ళాడు. కథ ఇంకా. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.